అదే సిఐ రమ్మంటానంటే ఇది ఏంటి అన్నట్టు? ఇది పోలీసు రాజ్యమా, ప్రజారాజ్యమా, ప్రజాస్వామ్యమా, ఇది పోలీసు రాజ్యమా? దయచేసి ప్రజలారా, తెలంగాణ మూడున్నర కోట్ల ప్రజలారా, ఒక్కసారి మీరు లైవ్ చూస్తున్న వాళ్ళ ప్రజలంతా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఇవాళ దీక్ష చేయడం అనేది ఇవాళ మన మహాత్మా గాంధీ ఆయన నుండి మొదలైంది. ముఖ్యంగా వారు ఇవాళ ఆమరణ నిరాహార దీక్ష కానీ, వాళ్ళ సత్యాగ్రహం కానీ, ఇట్లాంటివన్నీ కూడా వారు స్వతంత్ర ఉద్యమంలో మన ప్రజలకు అందించారు.
అవును
వారు ఇచ్చిన బాట ప్రకారంగానే ఇలా ఎక్కడ వయలెన్స్ జరగకుండా మా
సార్, మనం కూడా ఏం చేస్తున్నాం, అదే రాజ్యాంగం ప్రకారం శాంతియుతంగా నా స్టూడియోలో నేను నిరసన వ్యక్తం చెప్తున్నా. నేనేమంటున్నా, ప్రభుత్వాన్ని ఏం దిగిపోమ్మంటలేను, లేకపోతే పోలీసులను ఏం సస్పెండ్ మొత్తం అంటలేను.
అంతే,
నేనేమంటున్నా అంటే మాకు అన్యాయం జరిగింది, న్యాయం చేయండి.
అది చాలా న్యాయమైన జెన్యున్ డిమాండ్ కదా. జెన్యున్గా నువ్వు అడుగుతున్న ఏమో కొత్త కాదు. ఆ గతం ఎప్పటి నుండో ప్రభుత్వ ప్రజాస్వామ్య దేశాల్లో అమలవుతున్న ఈ హక్కులు అవన్నీ జర్నలిస్టుల మీద అమలవుతున్న హక్కులు.
అవును.
కాబట్టి ఇది ప్రజాస్వామ్య దేశము, ప్రజా పరిపాలన అని చెప్పుకోవడం కాదు, ఆచరణలో పెట్టండి. నేను రాహుల్ గాంధీ గారిని అదే అడుగుతున్నాను. నేను ఇవాళ రాజ్యాంగం పట్టుకొని తిరుగుడు కాదు, ఆ రాజ్యాంగాన్ని అట్లీస్ట్ నీ రాష్ట్ర ప్రభుత్వాలలో అమలు చేయి. అట్లీస్ట్ అట్లీస్ట్ నువ్వు ఒక ప్రతిపక్ష నాయకుని కానీ పార్లమెంట్లో డిమాండ్ చేయి. అంతేగాని నీ రాష్ట్రంలో దుర్మార్గంగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా, చట్టానికి వ్యతిరేకంగా పాలన కొనసాగిస్తుంటే నువ్వు రాజ్యాంగం రాజ్యాంగాన్ని పట్టుకొని నీతులు చెప్తే ఎవడు వింటాడు?
అవును అవును
ఎవడు వినాలి కూడా? ఎందుకు వింటాం? ఏ రకంగా వింటాం?
అవును
సో కాబట్టి నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, ఇవాళ పోలీసులారా మీరు,
సార్, మీరు ఎన్ని సంవత్సరాల జర్నీలో ఎప్పుడన్నా జర్నలిస్టులను ఇట్లా ఈడ్చుకెళ్ళడం, అరెస్టు చేయడం, కొట్టడం, అక్రమ కేసులు పెట్టడం, బెదిరించడం ఇవన్నీ చూసారా సార్?
నేనైతే ఓన్లీ తెలంగాణ ఉద్యమంలో సీరియస్గా చూసిన, తెలంగాణ ఉద్యమంలో మాత్రం జరిగింది, కొంతమందిని తీసుకెళ్లడము మీడియా మూమెంట్లో జరిగింది.
ఓకే, మూమెంట్లో జరిగింది.
కానీ కామన్గా రూలింగ్లో జరగలే, కామన్ రూలింగ్లో ఎక్కడ జరగలే. ఈవెన్ కేసీఆర్ రూలింగ్లో కూడా అక్రమంగా ఇంత దుర్మార్గంగా జరగలే, పదేళ్ళలో జరగలే ఆయన, ఇంత అక్ర ఇంత ఇంత అన్యాయంగా చేయలేదు ఆయన.
ఏ కాలే సార్ అది. అవును.
కానీ మీడియా సంస్థలు కొన్నింటిని ఆయన నిషేధించిండు కావచ్చు, దాని అప్పుడు మేము వ్యతిరేకించిన ఏబిఎన్ ఏబిఎన్ ఛానల్ ఆయన నిషేధించినప్పుడు, ఇంకా మిగతా ఛానల్ నిషేధించినప్పుడు మేము దగ్గరుండి లైవ్లో ఉండి మాట్లాడినాము. నీ నువ్వెట్లయితే నువ్వైతే దీక్ష చేస్తున్నావు, ఇంకా వాళ్ళు దీక్ష రౌండ్ టేబుల్స్ పెట్టిన వాళ్ళు, రౌండ్ టేబుల్స్ పెట్టినప్పుడు మేము వెళ్ళి అక్కడ కవరేజ్ చేసినాము, మేము వెళ్ళి అక్కడ మాట్లాడినాము, మేము వెళ్ళి మాట్లాడినాము, కవరేజ్ ఆ విషయాలు మే ఏబిఎన్ మీద నిషేధాన్ని ఎత్తివేయమని అడిగినాము, మీడియా సంస్థల మీద నిషేధాన్ని ఎత్తివేయమని అడిగినాము.
దా రైట్ దా.
సో ఇవన్నీ కూడా మరి అప్పుడు మరి మీరు మత్ revanth reddy గారు మద్దతు ఇచ్చారు దానికి, మరి ఇప్పుడు మీరు ఎందుకు చేస్తున్నారు?
అవును.
సేమ్ ఇదే అదే విషయాలు కదా. ఇప్పుడు మీడియా మీరు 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 మీడియా హక్కులను అడుగుతున్నారు, మా మీద దాడులు చేయొద్దు, మమ్మల్ని అణిచివేయద్దు, మాకు అన్యాయం చేయొద్దు అని అడుగుతున్నారు. తప్పే ఉందల్లా? తప్పేముంది? మా రక్షణ చట్టాలు అమలు చేయమంటున్నారు, తప్పేముంది?
సో కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా పాలకులు పర్మనెంట్ కాదు, ప్రజలు పర్మనెంటు, నియంతృత్వం పర్మనెంట్ కాదు, ప్రజాస్వామ్యం పర్మనెంటు.
ఉమ్. ఉమ్.
ఇవాళ రాజ్యాంగం అందరికంటే గొప్పది, చట్టాలు అన్ని అందరికంటే గొప్పది. అందరూ ఆ ముఖ్యమంత్రులని, రాష్ట్రపతిని మొదలుకుంటే ముఖ్యమంత్రులు అందరూ ప్రధానమంత్రితో సహా ఇవాళ చట్టానికి లోబడి పనిచేయాలి. పోలీసులు అయితే మరీ మరీ పనిచేయాలి. ఎందుకంటే పోలీసులు అతీతులు కాదు, అసలు పోలీసులకు అధికారమే లేదు, వితౌట్ వారంటీ తీసుకొచ్చే అధికారమే లేదు. అందులో ఒక్క టెర్రరిస్టులకు ఇప్పుడున్న కొత్త చట్టాల ప్రకారం కూడా, ఇప్పుడున్న కొత్త చట్టాలు కూడా టెర్రరిస్టులను ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ దేశంలో అనుమానితులు ఉన్నారో, ఈ దేశ రక్షణను ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నారో, ఈ దేశ సార్వభౌమాధికారం దెబ్బతీసే వాళ్ళు ఉన్నారో, ప్రజాస్వామ్యాన్ని అంతం చేసే వాళ్ళు ఉన్నారో, వాళ్ళకు మాత్రమే వితౌట్ వారెంట్తో రావచ్చు పోలీసులు అనుమానం వస్తే.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
కానీ మీరేమన్నా జర్నలిస్ట్ కదండి, మీరు మీరు ప్రజాస్వామ్యంలో ఉన్నవాళ్ళు, మీరు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తున్న వాళ్ళు, పౌర హక్కులను పరిరక్షిస్తున్న వాళ్ళు, ఇవాళ జర్నలిస్టుల స్వేచ్ఛ గురించి, వాళ్ళ రక్షణ గురించి మాట్లాడుతున్న నిరుద్యోగులు, ప్రజలందరి పక్షాన మాట్లాడుతున్న మీడియా ప్రతినిధులు మీరు.
ఉమ్.
మిమ్మల్ని ఏ ఏ రకంగా వచ్చి వితౌట్ మెజిస్ట్రేట్ వారెంట్తో వచ్చి అరెస్ట్ చేస్తారా, రమ్మని పోలీస్ ఎస్ఐ రమ్మంటాడు, సిఐ రమ్మంటాడు అని చెప్పి మాట్లాడతారండి.
ఉమ్.
అది కరెక్ట్ కాదు పోలీసులారా. దయచేసి మీరు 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 అంటే ఎవరు చెప్తే వాళ్ళకి తాబేదారులుగా ఉండకండి. మీరు రూల్ ఆఫ్ లాని పాటించండి, చట్టాన్ని.